నేను ఈరోజు ఇలా కాలు చేయి పడిపోయి మంచంలో ఉన్నానంటే దానికి కారణం మీ అత్తయ్యే, దానితో జాగ్రత్తగా ఉండమ్మా అని ఆనందరావు ఉషాతో అంటాడు. ఇక అప్పటి నుంచి మామయ్య గారిని ఎలాగైనా సరే బాగు చేయాలని ఉషా అనుకుంటుంది. ఆ ఉద్దేశంతోనే భర్తను మంచి చేసుకొని మీ నాన్నగారికి మంచి ట్రీట్మెంట్ ఇప్పిద్దామండి అని ఆదిత్యతో చెప్తుంది. ఆదిత్య కూడా ఒప్పుకుంటాడు. దాంతో ఉషాని ఆషాఢానికి తన పుట్టింటికి పంపిస్తున్నానని సవతి తల్లితో చెప్తాడు. ఉషా ఎప్పుడెప్పుడు వెళ్తుందా అని ఎదురు చూస్తున్న తన తల్లికి అదొక మంచి అవకాశం అనుకొని వెంటనే ఒప్పుకుంటుంది. అమ్మా, ఉషా వెళ్తే నెల రోజుల వరకు రాదు. అప్పటి వరకు నాన్నగారిని ఎవరు చూసుకుంటారు? ఓ పని చేస్తా, ఉషా తిరిగి వచ్చే వరకు నాన్నని ఏదైనా ఆశ్రమంలో వదిలిపెడతా అంటాడు. అమ్మయ్యా, నాకిప్పుడు వీళ్ళిద్దరి నస తప్పుతుంది, కనీసం కొద్ది రోజులైనా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుని సరే బాబు నీ ఇష్టం అని చెప్తుంది. దాంతో ఆదిత్య ఉషాని పుట్టింటికి పంపించి వాళ్ళ నాన్నని ఆశ్రమం అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఆనందరావుని హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పటి నుంచి ఉషా ఉషా ఫ్యామిలీనే ఆనందరావుని చూసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఉషా పుట్టింటికి వెళ్ళినప్పటి నుంచి ఆదిత్యను మార్చడానికి లక్ష్మి చాలా ట్రై చేస్తుంది. అలా చూస్తుండగానే నెల రోజులు గడిచిపోయాయి. ఆషాఢం కూడా అయిపోయింది. ఆషాఢం అయిపోయినా అత్తింటికి తిరిగి రాకుండా ఇంకా పుట్టింట్లోనే ఉంటే అత్తగారికి అనుమానం వస్తుందని ఉషా తిరిగి అత్తగారింటికి వచ్చేసింది. అప్పటినుంచి ఉషా ఫ్యామిలీనే ఆనందరావుని చూసుకుంటున్నారు. అప్పుడప్పుడు ఉషా హాస్పిటల్కి వెళ్ళి ఆనందరావుని చూసి వచ్చేది. ఒక పక్క ఆనందరావు ఆరోగ్యం కూడా కొంచెం కొంచెంగా మెరుగుపడుతుంది. అలా చూస్తుండగానే మూడు నెలలు గడిచిపోయాయి. ఆనందరావు పూర్తిగా కోలుకొని నడవగలుగుతున్నాడు. ఓ రోజు ఆదిత్య లక్ష్మితో, అమ్మా నేను నాన్నను తీసుకురావడానికి ఆశ్రమానికి వెళ్తున్నాను అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి ఆనందరావుని డిశ్చార్జ్ చేసుకొని వస్తాడు. ఆనందరావుని చూసి లక్ష్మి షాక్ అయింది. ఏమండి, మీరు నడవగలుగుతున్నారా అని అడిగింది. ఏ, కళ్ళు కనిపించడం లేవా అని ఆనందరావు చిరాగ్గా అన్నాడు. అది కాదండి, మీ కాళ్ళు పూర్తిగా చచ్చుపడిపోయాయి, ఇంకా నడవలేవని డాక్టర్స్ చెప్పారు కదా, అలా ఎలా నడవగలుగుతున్నారు అని అడిగింది. నా కోడలు వల్లే నేను ఈరోజు నడవగలుగుతున్నాను అన్నాడు. లక్ష్మికి ఏం అర్థం కాలేదు. అలాగే తెల్లమొహం వేసుకుని చూస్తుంది. అవునమ్మా, ఈరోజు నాన్న మళ్ళీ నడుస్తున్నాడంటే దానికి ఉషానే కారణం.
ఉషా తనకి తెలిసిన డాక్టర్ దగ్గర నాన్నకు ట్రీట్మెంట్ ఇప్పించింది అని చెప్పాడు ఆదిత్య. ఆ మాటతో లక్ష్మి లోపల రగిలిపోతుంది. నాన్న మళ్ళీ కోలుకుంటాడని నువ్వు అసలు ఊహించలేవు కదమ్మా. ఇప్పుడు నాన్న నార్మల్గా అయిపోయాడు, నువ్వు హ్యాపీ కదా అని అడిగాడు. మీ నాన్నని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది బాబు. నాకు తెలుసమ్మా, ఇలా చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావని ఉషా నాకు ఎప్పుడో చెప్పింది. అందుకే ఇన్ని రోజులు నీ దగ్గర నాన్న ట్రీట్మెంట్ విషయం దాచాను. ఆ మాటతో లక్ష్మికి అంతా అర్థమైపోయింది. ఆనందరావు ఉషాకి జరిగిందంతా చెప్పి ఉంటాడని. ఇదిలా ఉంటే ఆనందరావు ఇంట్లో అలా అడుగు పెట్టాడో లేదో లక్ష్మిని లెక్కలు అడగడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఆమె దగ్గర నుంచి తిరిగి బీరువా తాళాలు తీసుకున్నాడు. ఏంటి లక్ష్మి, నేను మళ్ళీ కోలుకుంటానని, ఇలా నీ దగ్గర నుంచి బీరువా తాళాలు తీసుకుంటానని అసలు ఊహించలేవు కదా అన్నాడు. లక్ష్మి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఏంటసలు ఇలా జరిగింది? మొత్తం ఈ పిల్ల వల్లనే. ఈ పిల్లను చాలా తక్కువ అంచనా వేశా. దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంది. అప్పటినుంచి ఉషా మీద చాలా పగ పెట్టుకుంది. ఇదిలా ఉంటే ఎప్పట్లాగే ఆనందరావు మళ్ళీ పొలానికి వెళ్ళడం, కంపెనీ వ్యవహారాలు చూసుకోవడం మొదలుపెట్టాడు. లక్ష్మి చేతి వంట తినేవాడు కాదు. అతనికి ఏమైనా కావాలంటే కోడలతో వండించుకొని తినేవాడు. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అలా కొద్ది రోజులు పోయాయి. ఒకరోజు ఆదిత్యను పొలానికి వెళ్ళనిచ్చి మామా కోడలు ఇద్దరు కలిసి మెట్ల మీద ఆయిల్ పోస్తారు. అది చూసుకోకుండా లక్ష్మి కాలు జారి పడిపోతుంది. ఉష ఏం తెలియనట్టే ఆదిత్యకు ఫోన్ చేసి, ఏమండి అత్తయ్య గారు పడిపోయారు అని చెప్తుంది. వెంటనే ఆదిత్య తల్లికి ఏమైందో ఏమో అనుకుంటూ ఉరుకులు పరుగుల మీద వస్తాడు. తల్లి నొప్పితో బాధపడడం చూసి విలవిల్లాడిపోతాడు. ఇంతలోనే డాక్టర్ వచ్చి చూసి కనీసం మూడు నెలలైనా బెడ్ రెస్ట్ అవసరం అని చెప్తాడు. అప్పటినుంచి లక్ష్మి వీల్ చైర్ మీద లేదంటే బెడ్ మీద ఉండేది. ఒకరోజు ఆనందరావు లక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏంటి లక్ష్మి, మంచంలో ఉండడం చాలా కష్టంగా ఉందా అని అడుగుతాడు. లక్ష్మి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నాలుగు రోజులు మంచంలో ఉంటేనే నీకు కష్టంగా అనిపిస్తుంది. నన్ను రెండు సంవత్సరాలు మంచంలో పడేశావు, నాకెలా ఉండాలి అంటాడు. లక్ష్మిని ఎవరు పట్టించుకోవడం లేరని సిటీలో ఉంటున్న తన కొడుక్కి ఫోన్ చేసి చెప్తుంది. ఒకసారి తల్లిని చూద్దామని వెంటనే ఊరికి వస్తాడు. మంచంలో ఉన్న తల్లిని చూసి చీదరించుకుంటాడు. రెండో రోజే, అమ్మా నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తున్నా అని చెప్తాడు.
చిన్న, ఎలాగో వచ్చావు కదా, ఇంకో రెండు రోజులు ఉండరా, నాకు నీతో సమయం గడపాలనుంది అని అడుగుతుంది. లేదమ్మా, నాకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, నేను వెళ్ళాలి అని లక్ష్మి ఉండమని ఎంత బ్రతిమాలినా వినకుండా వెళ్ళిపోతాడు. లక్ష్మి చాలా బాధపడుతుంది. నేను మంచంలో ఉన్నానని కన్న కొడుకే చీదరించుకొని వెళ్ళిపోయాడు అనుకుంటుంది. ఆ తర్వాత తన అన్నయ్యకి ఫోన్ చేసి, అన్నయ్య నా ఆరోగ్యం బాగోలేదు, కొద్ది రోజులు వదినని పంపించవా నన్ను చూసుకోవడానికి అని అడుగుతుంది. మీ వదిన ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉందమ్మా అని ఫోన్ కట్ చేస్తాడు. ఎన్ని రోజులు ఎవరి కోసమైతే నా భర్తని ఆదిత్యను ఇబ్బంది పెట్టానో ఇప్పుడు వాళ్లే నా పరిస్థితి చూసి నాకు దూరంగా ఉంటున్నారు అనుకుంది. తనలో తానే కుమిలిపోతుంది. అత్త బాధపడడం చూసి ఉషా, ఏమైంది అత్తయ్య, ఎందుకలా బాధపడుతున్నావు అని అడిగింది. నేను మంచంలో ఉంది చూసి నా కన్న కొడుకు చీదరించుకుని వెళ్ళిపోయాడు. మా అన్నయ్యకు ఫోన్ చేస్తే మొహానే కట్ చేశాడు. వీళ్ళ కోసం మీ మామయ్యని చాలా ఇబ్బంది పెట్టాను. ఆదిత్య నా సొంత కొడుకు కాకపోయినా నన్ను ప్రాణంగా చూసుకున్నాడు. కానీ ఆదిత్యకు ఏ రోజు తల్లి ప్రేమను పంచలేను. నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఏడుస్తుంది. పోనీలేండి అత్తయ్య, కనీసం ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకున్నారు అంది ఉషా. అలా తనకు జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల లక్ష్మిలో మార్పు వచ్చింది. ఆ రోజు నుంచి భర్త, కొడుకు, కోడలితో కలిసి హ్యాపీగా ఉండేది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఈరోజు స్టోరీ. ఇంతటితో సవతి తల్లి స్టోరీ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.